రాజమండ్రి శేషయ్యమెట్టలోని రజక సేవా భవనంలో రాజమహేంద్రవరం పట్టణ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బల్లల పండుగ మహోత్సవం వైభవంగా జరిగింది. సాంప్రదాయ పండుగను ఘనంగా నిర్వహించడం పట్ల నిర్వాహకులను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రజక సంఘ సంక్షేమానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అని, సాంప్రదాయ వృత్తులను కాపాడుకోవడం అందరి బాధ్యత అని తెలిపారు. రజకుల కష్టానికి గుర్తింపుగా ఇలాంటి పండుగలు ఐక్యతను మరింత బలోపేతం చేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రజక సేవా సంఘం అధ్యక్షులు బొమ్మ దేవరా శ్రీనివాసరావు మాట్లాడుతూ సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
తరతరాలుగా వస్తున్న ఆచారాలను మనం పాటిస్తూ మన సంస్కృతి వైభవాన్ని, అందరూ సమానమైన భావాన్ని, సహజీవనాన్ని కూడా మనం నేర్చుకోగలిగాం. అదే సందర్భంగా రజక సోదరులు కూడా ప్రతి సంక్రాంతికి కూడా వేడుకగా కార్యక్రమాలు చేసుకొని ఆనందంగా కాలం చేశాక బల్లల పండుగ చేసుకోవటం, బల్లల పండుగ తర్వాత మరలా పనిలో ప్రవేశించడం, వృత్తి ధర్మాన్ని కాపాడుకోవడం మనం చేస్తున్నాం. రజక సోదరుల జీవితాల్లో వెలుగు నిండాల్సిన అవసరం ఉంది. తరతరాలుగా వృత్తి మీద ఆధారపడి మనందరి నలుపుని తెలుపు చేస్తున్న వారి జీవితాల్లో వెలుగు నిండాలి. వారి పిల్లలు బాగా చదువుకోవాలి, సొంత స్థితికి రావాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానమైన సమస్య నివాస గృహాల సమస్య రజక సోదరులది. ఎందుకంటే మైలబట్ల అన్న పేరుతో అద్దెకు కూడా ఇవ్వడానికి కూడా వెనకాడుతూ ఉంటారు. వీళ్ళకి ప్రత్యేక కాలనీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ధోబీఘాట్ల నిర్మాణం భారీగా జరగాల్సిన అవసరం ఉంది. కాలం మారిపోతా ఉంది. దురదృష్టవశాత్తు స్థానిక సంస్థల్లో కూడా సరైన సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడం, వారికి ఉన్న చెరువులు కూడా ఎవరెవరికి లీజుకి ఇవ్వడం వల్ల వృత్తి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారికి చెరువులు కేటాయింపు చేయడమే కాదు, ప్రతి చోట కూడా ధోబీఘాట్లు, శ్మశానాలు ఎంత అవసరమో, హాస్పిటల్స్ ఎంత అవసరమో ధోబీఘాట్లు కూడా అంతే అవసరం. దాన్ని నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. మా వంతు మేము కృషి చేసి గతంలో ఒకటి రెండు ధోబీఘాట్లు ఏర్పాటు చేసాం. అయినా సరిపోదు. రాబోయే పుష్కరాల నాటికి భారీ ఎత్తున ధోబీఘాట్ల నిర్మాణం పూర్తి చేసి అధునాతన సౌకర్యాలు కూడా కల్పించి వారికి సాయం చేయాలి. వాళ్ళు ఏదైతే ఆవా రోడ్లో ధోబీఘాట్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం, అలాగే ఇన్నీస్పేట శ్మశాన వాటిక సమీపంలో ఉన్న ధోబీఘాట్ను కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మరొకటి సీతంపేట ఏరియాలో కూడా, శేషాయిమెట్ట ఏరియాలో కూడా ఒకటి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మేము దృష్టి సారిస్తాం. సైన్యం అనేది రైతు సోదరులందరికీ కూడా మండల పనులు.